నమస్కారం, DIVITI NEWSకు స్వాగతం. పీలేరు మండల అధ్యక్షులు కార్పెంటర్ మహేష్ ఆచార్య ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా పవర్ స్టార్ అభిమానులతో, జనసేన కార్యకర్తలతో మహేష్ కేక్ కట్ చేయించి తినిపించుకున్నారు. హ్యాపీ హ్యాపీ బర్త్డే అంటూ చిందులు వేశారు. ఆదివారం అర్ధరాత్రి జరిగిన పవన్ కళ్యాణ్ జన్మదిన కార్యక్రమంలో పీలేరు కార్పెంటర్స్ అసోసియేషన్ మండలాధ్యక్షులు మహేష్ ఆచారి, కోశాధికారి నాగేంద్ర, సంయుక్త కార్యదర్శి రియాజ్, సాయి ఆచారి, హరీష్ ఆచారి, శివ ఆచారి తదితరులు పాల్గొన్నారు.
ఎదురే చూస్తోంది. ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend. Up to date trend మాది టోటల్ చేంజ్, పాత లేదు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్. ఫ్రెండ్ లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కలను వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ. హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకో, శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా. నింగిలోని చుక్కలనే చిటికేసి రమ్మనలేమా, తలచుకుంటే ఏమైనా ఎదురే లేదనమా. నేల విడిచి సామైతే టైం వేస్ట్ రాయి ధీమా, ముందు వెనక గమనిస్తే విజయం మీది సుమా. రోజానవ్వు రమ్మంటున్న రోజు కదా, తాకకుండా ఊరుకుంటే తప్పు కదా. నవ్వు కింద పొంచి ఉన్న ముళ్ళు కదా, చూడకుండా చెయ్యి వేస్తే ముప్పు కదా. నిన్ను చూసి ఆగిపోతే పువ్వులింక దక్కునా, లక్ష్యమందకుండా లైఫ్ అర్థం ఇంకా ఉందురా. గెలువ గెలుపు గెలుపు మనకే దొరకదా. హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా. జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే. ప్రేమ అన్నదే సర్వం కాదని.